పొద్దుటి నుంచి అన్ని ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము, అఘోరి ఘోరాలు అని చెప్పేసి చేతబడులు చేసి అమ్మాయిల్ని ఎత్తుకెళ్తుంది అండ్ వాళ్ళని మీద వశీకరణ చేస్తుంది, లబోదిబోం అంటూ చాలామంది బాధితులు వస్తున్నారు అనే వార్తలు అయితే చదివాం. అసలు దీంట్లో నిజమెంత? సి ఎప్పుడైనా సరే ఏ వార్త అయినా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. ఒకరి వర్షన్ విన్నప్పుడు అవతల వాళ్ళ వర్షన్ కూడా వినాలి. ఆ రెండు విన్న తర్వాత ఏదైతే మంచి ఏది చెడు అనేది ఇంకా అది కాలం నిర్ణయిస్తుంది, మనకు కూడా అర్థమైపోతుంది. బేసిక్గా చెప్పాలి అంటే చూసేవన్నీ కూడా అంటే I mean ఇప్పుడు అదేదో సినిమా మనకి రాజమౌళి గారి సినిమా నల్లనివన్నీ పాలు కాదు తెల్లనివన్నీ నీళ్ళు కాదు అన్నట్లుగా అసలు ఏం జరిగిందో కనుక్కుందాం. మనతో పాటు అఘోరి ఉంది అండ్ అలాగే Sri Varshini కూడా ఇక్కడే ఉంది స్టూడియోలో. నమస్తే అండి.
హర హర మహాదేవ్ జై శ్రీ.
హర హర మహాదేవ్, జై శ్రీ కాళీ, అఘోరి నమ, గురుదత్త నమ, అఘోరి కాళీ నమ.
ముందు నీతో కాదు, నేను వర్షినితో స్టార్ట్ చేస్తా. వర్షిని నిన్ను ఎప్పుడు ఎత్తుకెళ్ళింది ఈవిడ?
అమ్మ నన్ను ఎప్పుడు తీసుకెళ్ళేదండి, నేనే వచ్చాను.
అంటే ముక్కు మీద కర్చీఫ్ పెట్టి తీసుకెళ్ళిందా, లేక కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్ళిందా, నువ్వు పడుకుంటే మొత్తం ముసుకేసి కట్టేసి పట్టుకెళ్ళిందా?
అవన్నీ కలలోనా?
అంటే నిన్ను ఎత్తుకెళ్ళారు అని చెప్పేసి ఆరోపణలు వచ్చాయి.
లేదండి, అమ్మ అయితే నన్ను ఎలాగో తీసుకెళ్ళలేదు, కచీఫ్ పెట్టి మూట కట్టుకుని తీసుకెళ్ళలేదు. నా అంతటా నేనే ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్ వరకు ఒక్కదాన్ని జర్నీ చేసుకుంటూ వచ్చి అమ్మని కలిసాను.
నాకు తెలిసి వర్షిని ఈవిడ కలవక ముందు నుంచే నీకు ఈ వీటి మీద ఇంట్రెస్ట్ కదా?
యా,
ఈమె ఎప్పుడు వచ్చింది నీ లైఫ్లోకి?
టూ మంత్స్ బ్యాక్.
కనీసం ఒక రెండేళ్ల ముందు నుంచే నీకు ఈ ఆధ్యాత్మిక చింతన.
అమ్మ టూ మంత్స్ బ్యాక్ నాకు పరిచయం అయితే టూ ఇయర్స్ బ్యాక్ నేను అఘోర దీక్షలో ఉన్నాను.
అదే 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 నాకు తెలుసు, టూ ఇయర్స్ బ్యాక్ నుంచే నీకు ఇవన్నీ ఉన్నాయి.
యా,
అంటే సన్యాసం తీసుకోవాలని. అప్పుడు ఎవరు మీ గురువు?
తణుకులో రాజేష్ నాథ్ అని చెప్పని ఉన్నారు గురువు గారు.
అలా నీకు గురువు ఉన్నాడు. తర్వాత తర్వాత ఇటువైపు నువ్వు మళ్ళావు.
అవును.
అఘోరి అవ్వాలని ఉందా నీకు?
యా,
సో టైంకి రెండు తెలుగు రాష్ట్రాల్లోకి ఫస్ట్ టైం ఒక అఘోరి వచ్చేసరికి నీకు ఇంట్రెస్ట్ వచ్చింది.
అలా అని కాదు, అమ్మ పోరాడటం పోరాటం అమ్మాయిల గురించి రక్షణ తీసుకోవడం అది బాగా నచ్చింది. సో అందుకని అమ్మతో పాటు జర్నీ చేయాలనిపించింది.
Okay fine. So నీ ఇష్టపూర్వకంగానే మీరు ఇద్దరు కలిసి ఉన్నారు తప్ప ఇదేం లేదు.
Hundred to two hundred percent నా ఇష్టపూర్వకంగానే.
next మళ్ళీ ఇదేంటో మిమ్మల్ని ఆయన సగం పురుషుడు సగం మహిళ అని నిన్నేదో పెళ్లి చేసుకున్నాడని.
అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఏముంటుందండి?
ఏమో సగం పురుషుడుగా సగం పురుషుడు సగం పెళ్లి చేసుకోవచ్చుగా.
అయ్యో అలా ఏం లేదు,
అంటే తాళికి రెండు ఉంటాయి కదా, ఒకటి కట్టొచ్చాము, అలా ఏమన్నా ఉంటుందా? నాకు తెలియదు, బేసిక్గా అడుగుతున్నా.
ఏమో నాకు తెలియదండి.
ఓకే, ఇక మన సంగతి ఏంటి వివాదాలన్నీ ఎప్పుడు?
నాన్న నేను ఒకటే చెప్తున్నా నాన్న, ఎన్ని వివాదాలు వచ్చినా ఏదొచ్చినా నా పోరాటం అయితే ఆపను.
వివాదాలు అనేటివి నిజమేందో అబద్ధమేందో ఫస్ట్ తెలుసుకునే బాధ్యత ప్రజలది కూడా. ఏది వచ్చినా దాన్ని గుడ్డిగా నమ్మడం కాదు, ఎవరు చెప్పినా నమ్మడం కూడా కాదు.
వాళ్ళ వెర్షన్ అదే, నువ్వు చెప్తే కూడా ఎందుకు నమ్మాలి?
నేను చెప్తే కూడా నమ్మద్దు, నన్ను నమ్మాల్సిన అవసరం కూడా లేదు. నేను ఫస్ట్ నుండి ఇప్పటి వరకు ఒకటే స్టాండ్ తీసుకొని నన్ను నమ్మద్దు, నా దగ్గరికి రావద్దు అనేది. కానీ ఇక్కడ ఎలా వెలివేషన్ చేస్తున్నారంటే, ఫస్ట్ ఈమెకు తాళి కట్టిన అన్నారు, తర్వాత వీళ్ళ అన్నకు తాళి కట్టిన అన్నారు. ఏంటిది? మొగోడికి తాళి నేను ఎందుకు కడతాను, ఆడపిల్లకి తాళి నేను ఎందుకు కడతాను, ఎందుకు కడతాను అంటున్నా నేను.
కట్టావా నిజంగా? మరి ఆ మాట ఎందుకు వచ్చింది?
కట్ ఏమో అదే అంటున్నా కదా, ఏదో ఒకటి ఉండాలిగా చెప్పడానికి. ఏమో స్టాండ్ ఏం తీసుకుంటారు మరి?
పోనీ కట్టినా నువ్వు చెప్పట్లా, కట్టించుకున్న అమ్మాయి నువ్వు కట్టించుకున్నావా?
కట్టించుకుంటేనే కదండీ చెప్పేది. నాకెక్కడ కట్టారు అమ్మ.
ఓకే, అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం ఏంటి బేసికలీ?
ఇప్పుడైతే గురువు శిష్యు, తల్లి కూతురు.
తల్లి కూతురు బంధం అంటే ఇంక అంతకు మించి ఇంకా ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు చెప్పాలి అంటే.
ఆ!
గురు శిష్యులు అవి ఇవి అన్నా కూడా చాలామంది ఏదో తోకకూర కబుర్లు చెప్తారు.
హ్మ్.
తల్లి కూతురు సంబంధం అన్న తర్వాత కూడా ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, నాకైతే క్వశ్చన్స్ ఏం లేవు. సో సరే, ఇక్కడ తల్లి కూతురు వదిలేసే, ఆ అబ్బాయితో నీకేదో శారీరక సంబంధం ఉందని నువ్వు అంటే ఇక్కడ హాఫ్ అబ్బాయిలా పెళ్లి చేసుకున్నావు కదా, అటు హాఫ్ అమ్మాయిలా అటు పెళ్లి చేసుకున్నావని కూడా ఒక వార్త.
నేను దీనికి చాలా క్లారిటీ ఇస్తాను అన్న. ఎక్కడైతే నాకు ఇందోర్లో సర్జరీ జరిగిందో, జస్ట్ నా అంగాన్ని ఎక్కడైతే నేను సర్జరీ చేయించానో, మనం ఈ శరీరం ఉంటుంది కదా, పిన్నిస్తో గుచ్చుతాం కదా, అంత అంత మాత్రమే జస్ట్ హోల్ అనేది ఉంటుంది. ఓన్లీ యూరిన్ తప్ప బయటికి ఏది రాదు. నాకు కామమే లేదు, కామ కోరికలే లేవు, నేను ఒకరితో ఇలా ఉంటాను, ఎలా సభ్య సమాజంలో ఏ మెసేజ్ ఇద్దామని ఇది చేస్తున్నారు అనేది నాకు ఇది.
మరి వాళ్ళు నీ మీద పడాల్సిన,
డాక్టర్ డాక్టరే సర్టిఫికెట్లు ఇచ్చిండ్రు కదా,
సో ఈ అమ్మాయి మీతో రావడం ఇష్టం లేక వాళ్ళు నీ మీద చేసినటువంటి ఆరోపణల.
అంతే కదా. ఇప్పుడు నేను బలవంతం పెట్టలే, అమ్మా నా దగ్గరికి రా, నా దగ్గరికి వచ్చి సాధన నేర్చుకొని పెట్టలేదు. నా దగ్గర ఇప్పుడు ఈమెతో పాటు పదకొండు మంది, ఈమెను కలిపి పదకొండు మంది సాధన.
మరి ఒక అమ్మాయినే పట్టుకొచ్చావు, మీతో వాళ్ళందరూ.
తెలంగాణ ఆంధ్రలో ఈమె ఉంది, ఇప్పుడు నార్త్లో చాలా మంది ఉన్నారు కదా, ఇప్పుడు అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి చేపియాలి ఇంకా ఇంటర్వ్యూలు.
ఓ ఓకే, అంటే ఏంటి వీళ్ళందరినీ ఏదో నువ్వు చేతబడి చేసి తీసుకెళ్తున్నావంట, ఎలాంటి వశీకరణ అది? అంటే ఇలా నువ్వు నాతో వస్తున్నావు వస్తున్నావు వస్తున్నావు, అందరినీ వదిలేస్తున్నావు.
చేతబడి ఎవరైతే అంటున్నారో, నేను దొంగచాటున కొట్టడం, దొంగచాటులో పూజలు ఉండయి. నేను కెమెరా పెట్టి, పోలీసు వాళ్ళని పెట్టి, మీడియా వాళ్ళని పెట్టి, అందరిని పెట్టి డైరెక్ట్ చేసి నాశనం చేసే రకం నేను. కొడితే డైరెక్ట్ కొడతా అని చెప్తా, కొట్టలేదంటే కొట్టలేను, నేను కొట్టలేదు, నా వల్ల కాదని చెప్తా.
వామ్మో, అంటే అట్లా నాశనం చేయడం కూడా వచ్చా బాబాయ్?
ఆ అన్ని కూడా వచ్చు, ఓపెన్గా చెప్తాను నేను, ఏదైనా ఓపెన్ బుక్. నేను ఇది పోతా అంటే పోయి చూపిస్తా కదా, అలాగే నేను కూడా అంతే. నాకు వచ్చు, కానీ నేను బ్యాడ్గా ఎప్పుడు చేయను. గుడ్.
కాదు, ఓవర్ నైట్లో నేను అక్కడ తెల్లారితే ఈ టైంలో అక్కడ ఉంటా అని చెప్పి రాష్ట్రం దాటి ఎట్టబోతావు
అది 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 భగవంతునికి తెలవాలి. కానీ చెప్తున్నా కదా నాన్న,
అంటే మా కూడా చెప్పు.
అది అంత శివ,
ఓ అంటే లెస్ ఇప్పుడు ఉన్నావు, తెల్లారితే గుజరాత్ అంటావు, ఆ తెల్లారితే ఇంకో దగ్గర అంటావు, ఆ తెల్లారితే ఇంకో దగ్గర, గబగబ గబగబ గబ ఎలా వెళ్ళిపోతావు? ఫ్లైట్స్ కూడా పోవంత.
అంత పరమేశ్వరుడు.
ఓకే, సో ఇప్పుడు నీకు ఎలా ఉంది ఇప్పుడు వీళ్ళతో?
హ్మ్. నేను అమ్మతో హ్యాపీగా ఉన్నాను. మంచిగా సాధన నేర్పిస్తున్నారు.
నీకు ఈవిడతోనే ఉండాలని ఎందుకు అనిపించింది?
ఏమో మనిషి మనసన్న ఒక్కొక్క చోట ఉండదు కదా! ఎప్పుడు ఒకలా ఉండదు కదా! అలాగే నా మనసు కూడా అమ్మ వైపు మళ్ళింది. సో, అమ్మతో సాధన నేర్చుకోవాలి. సనాతన ధర్మానికి ఎంతో కొంత హెల్ప్‌ఫుల్‌గా ఉండాలని చెప్పి అనిపించింది.
లైక్ సనాతన ధర్మానికి ఏం చేయాలనుకుంటున్నావు?
ఇప్పుడు అమ్మ టెంపుల్స్ గురించి ఎలా అయితే పోరాడుతున్నారో, సో, అమ్మ ఎనకమాల ఎంతో కొంత నేను కూడా హెల్ప్‌ఫుల్ అవుతాను.
ఆవిడ కంటే ముందే రెండేళ్ల క్రితం వచ్చావు కదా, ఇప్పుడు ఆవిడ వెనకాల ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్. ఎందుకంటే అక్కడ నాకేం నేర్పించలేదు. ఎలా ఏంటనేది చెప్పలేదు. సో, అమ్మ వీడియోస్ చూసిన తర్వాత కొంచెం ఇన్‌స్పైర్ అయ్యాను. అందుకని అలా అని అమ్ అనిపించి అమ్మ దగ్గరకొచ్చా.
అలా గురువు టు గురువు మారొచ్చా? పర్లేదా?
యా యా మారచ్చు,
యాహ్!
వాళ్ళేం ఫీల్ అవ్వరా?
అలా ఏముండదు,
ఆహ్, ఆ పరంపర నుంచి బయటకొచ్చేస్తున్నానని చెప్పేసి వచ్చేయొచ్చు. వాళ్ళు పర్మిషన్ ఇస్తే, గురువు పర్మిషన్ ఇచ్చే ఇచ్చేస్తే ఏముండదు.
వీళ్ళు వీళ్ళు యాక్సెప్ట్ చేయాలిగా మళ్ళీ ఈ పరంపర వాళ్ళు.
చేయొచ్చు, అలా ఏం అలా చాలా మంది ఉన్నారు.
అమ్మ
లే అలా ఏముండదు.
అట్లా ఏముంటుంది అంటే వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ అదేదో మాకేమో ఏమీ తెలీదు మీకేం మొత్తం అన్నీ తెలుసా అని అలా ఫీల్ అవ్వరా?
ఇది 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 హిమాలయాస్ది, ఇది ఎవరికి చెందదు, ఇది ఇదంతా చాలా డిఫరెంట్ ఉంటుంది మా దాంట్లో.
ఓకే ఓకే, నాకు లోకల్ గురువు వద్దు, నేషనల్ గురువు కావాలని వెళ్ళావు సింపుల్గా చెప్పాలంటే,
యా
యాహ్!
అంతేగా? అని ఈవిడ డైరెక్ట్ అక్కడ నుంచి వచ్చింది, అక్కడ నుంచి వచ్చిందని చెప్పినందుకు అంతే కదా.
అలాగే అనుకోండి. అంతే.
ఏంటి కట్టుబొట్టు మొత్తం మారింది ఈ గెటప్?
చెప్తున్నా కదా నాన్న, సభ్య సమాజంలో పోరాటంలోకి వచ్చినాం. ఇప్పుడు నేను బట్ దిగంబరాలుగా ఉన్నాను. దిగంబరాలుగా ఎక్కడ నేను సాధన శ్మశానంలో కానీ లేకుంటే ఎక్కడికి వెళ్ళి ఏ సాధనలో ఎలా ఉండాలో అలా ఉంటున్నాను. బయటకు వచ్చినప్పుడు ఇక కొంతమంది ఇరిగేషన్ చేశారు, వాళ్ళ గురించి కాదు, బట్ నన్ను నమ్ముకున్న వాళ్ళు నా దగ్గరికి వచ్చే, నన్ను నమ్ముకొని కష్టంతో వచ్చే వాళ్ళకు కూడా మనం కొద్దిగా ఒక రకంగా అని నేను అమ్మవారి రూపం కాబట్టి అమ్మవారి రూపంలో నేను కనిపిస్తున్నాను.
సో అమ్మవారి రూపం అమ్మవారి,
ఇప్పుడు అందరు కోరుకున్నది బట్టలు వేయండి బట్టలు వేయండి అని ఎగిరారు కదా, వేసినాం. ఇప్పుడు మళ్ళీ ఏదో పట్టుకొని వచ్చారు. ఇక్కడ మారుతుంది నాన్న సొసైటీ, మారదు. ఒకటి కాకపోతే ఇంకోటి అంటారు.
సో ఒకరి కోసం మారావు మరి.
ఒకరి కోసం మారలే నేను, నన్ను నమ్ముకున్న భక్తుల గురించి నా గురువు ఆజ్ఞతో నేను మారు డ్రెస్ వేయడం జరిగింది. నాకు ఇప్పుడు అనిపిస్తే నేను ఇప్పుడు తీసేస్తాను, నన్ను ఎవడు అడుగుతాడు?
సో అమ్మవారి రూపం అమ్మవారి రూపం అనుకుంటున్నావు, నిన్ను నమ్మి ఈ అమ్మాయి వచ్చింది.
యా
అలాగే ఈ అమ్మాయితో పాటు ఆ పదకొండు మంది వచ్చారు.
యా
ఆ మిగతా పది మందితో ఇలాంటి వివాదాలు లేవా?
ఎవరితో ఉండయి. ఎందుకు వివాదాలు వచ్చినాయి అనేది కూడా అదే అదే వీళ్ళు అన్నం చేస్తున్నారు.
వాళ్ళ వాళ్ళు ఈ అమ్మాయి దగ్గర ఎందుకు వచ్చింది?
ఇక్కడ ఇప్పుడు జరిగేది ఎప్పుడు టూ మంత్స్ నుండి కాని వివాదం ఎందుకు ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుండి అవుతుంది మరి?
ఇప్పుడు నేను చెప్పేదొకటే. అమ్మ ఇంటికొచ్చి ఉన్నప్పుడు బానే చూసుకున్నారు, ప్రేమగా ఉన్నారు. అప్పుడు లేని గొడవలు, అప్పుడు లేని పగలు ఇప్పుడెందుకొచ్చినియి?
అమ్మాయి మొత్తానికి నేను ఇది అఘోరి తత్వంలోకి వెళ్ళిపోయి మొత్తం సాధనలే లీలమైపోయి నెలకు ఒక ఐదు రోజులు ఆరు రోజులు వస్తా అని ఎప్పుడైతే ఇంట్లో చెప్పిందో అప్పటి నుండి వీళ్ళకు.